సెర్పు ఉద్యోగుల ఐక్యత, సెర్పు ఉద్యోగుల ఐక్యత, సెర్పు ఉద్యోగుల ఐక్యత, సెర్పు ఉద్యోగుల ఐక్యత.
చేసిన వారిని వెంటనే శేషప్పపై దాడి దాడి చేసిన వారిని వెంటనే చెరుకు ఉద్యోగుల ఐక్యత, చెరుకు ఉద్యోగుల ఐక్యత, చెరుకు ఉద్యోగుల ఐక్యత.
మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే నిన్న మా మా మహిళల కోసం తర్వాత ప్రభుత్వం ఏదైతే మాకు కేటాయించిందో మన ఇన్కమ్ ప్రొఫైల్ తయారు చేసి ప్రతి ఇంటికి కూడా ప్రతి కుటుంబానికి కూడా ఒక ఎంటర్ప్రెన్యూర్ ఇవ్వాలనే ఒక సీఎం గారి ఆదేశాల ప్రకారం ఆ గ్రామైక సంఘానికి అక్కడ ఉండే గ్రామైక సంఘ వివోఏ పనిచేయకపోతే మా సీసీ గారు వెళ్ళి రాత్రిపూట అక్కడికి వెళ్ళి పనిచేస్తూ ఉండగా మీరు ఎందుకు వచ్చారు ఇక్కడ, మమ్మల్ని ఎందుకు తీసేశారంటారు. కానీ ఇక్కడ మా ఆ వివోఏని తొలగించడంలో కానీ అక్కడ మేము ఆ వివోఏని ఎక్కించడంలో కానీ మా పాత్ర ఎక్కడ కూడా ఉండదు. ఎందుకంటే ఆ వివోఏని తొలగించేది ఆ గ్రామైక సంఘము, తర్వాత ఆ వివోఏని తీసుకునేది కూడా ఆ గ్రామైక సంఘము. ఇక్కడ మా పాత్ర ఏ రకంగా ఉండదు. కానీ ఇక్కడ మీరే తీసేశారని చెప్పి మా మా యొక్క సీసీ పైన భౌతికంగా దాడి చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన ఈ యొక్క మహిళలకు అభివృద్ధి చేయాలనే ఒక ఉద్దేశంతో అక్కడ వెళ్ళినందుకు ఆయనను తీవ్రంగా కొట్టి తీవ్ర దుర్భాషలాడి ఆయన చేసినారు. కనుక మేము దీనిని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ఇక్కడ ఈ ఈ యొక్క జిల్లాలో మేము పనిచేయలేని పరిస్థితి వచ్చింది కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటివి ఎక్కడ జరగకుండా వాళ్ళని వాళ్ళపైన తీవ్రమైన కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళని శిక్షించాలని మేము అందరం చేసుకుంటాం. నా పేరు రాఘవేంద్ర, జేఏసీ జిల్లా అధ్యక్ష జిల్లా కన్వీనర్.
నేను పత్తికొండ మండల మహిళా సమాఖ్యలో నేను పత్తికొండ మండల మహిళా సమాఖ్యలో కమ్యూనిటీ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. అది వెంకటస్వామి గ్రామైక సంఘానికి. మన ప్రభుత్వం వారు ఎస్హెచ్జి ఇన్కమ్ ప్రొఫైల్ యాప్ను చేయమని చెప్పడం జరిగింది. ప్రతి మా గ్రూప్ దగ్గరికి పోయి, ప్రతి మహిళ దగ్గరికి పోయి వాళ్ళ యొక్క ఆధార్ కార్డులు, వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి రేషన్ కార్డు, వాళ్ళ గ్యాస్ కనెక్షన్ కార్డులు అన్నీ తీసుకొని యాప్లో ఎక్కించాలని ఎక్కించాలని మన పై ఆదే పీడీ గారి ఆదేశాల మేరకు మేము ఎస్హెచ్జి గ్రూపుల దగ్గరికి వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ పాత వివోఏ పురుషోత్తం చెప్తేనే మేము ఆ డేటా ఇస్తాము, లేకపోతే ఇవ్వము ఇవ్వమనేటువంటిది మహిళలు చెప్పడం జరిగింది. మా నువ్వు పాత వివోఏ అయినా పని చేయాలా, లేదంటే కొత్తగా వచ్చినటువంటి వివోఏతో అయినా పని చేయాలా, మాకైతే ఎస్హెచ్జి యాప్ అనేటువంటిది కంప్లీట్ కావాలని చెప్పేసి మహిళలకు చెప్పడం జరిగింది మేము. కానీ వా వాళ్ళు ఏం చేసినారంటే వాంటెడ్గానే ఇక్కడ భయభ్రాంతులకు గురి చేయడానికి మా స్టాఫ్ మీద దాడి చేయడం జరిగింది. ఎందుకంటే మాము చెప్పినట్టే వినాల స్టాఫ్ కూడా మాదే మాదే ఉండేది అంతా. కాబట్టి మీరు ఎవరు ఏం వచ్చినా ఎంప్లాయీస్ కూడా ఊకే కూర్చోళ్ళ ఆఫీసులోనా వెళ్ళిపోవాలా మీరు, అంతే. మేము చెప్పిందంతా వినాలనేటువంటి ఉద్దేశం వాళ్ళకు ఉంది. కాబట్టి వాళ్ళు నా పైన నిన్న రాత్రి తీసేసే పని నా పైన రాత్రి ఆరు నలభై ఐదు గంటలకి ఎస్హెచ్జి గ్రూప్ దగ్గరికి పోయి ఆ డేటా అడిగినందుకు వాళ్ళు దాడి చేయడం జరిగింది. ఇక్కడ
ఎవరు దాడి చేసిన వాళ్ళు? ఎవరు?
నరేంద్ర నరేంద్ర అనేటువంటి వ్యక్తి నా పైన దాడి చేయడం జరిగింది. తర్వాత కృష్ణవేణి పురుషోత్తం కూడా అక్కడికి వచ్చి వా వాదించడం కూడా జరిగింది. దాడి చేసినారు వాళ్ళు కూడా. వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
వాళ్ళ గతంలో ఏమైనా పని చేశారా?
గతంలో వివోఏగా ఉన్నారు వాళ్ళు, కానీ అప్పుడు వాళ్ళు చెప్పినట్లే నడుచుకుంటూ వచ్చినారు. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. పరిస్థితులు మారినాయి కాబట్టి మనం ఈరోజు ఈ రోజుకు అనుగుణంగా వెళ్ళాల్సిందే. వాళ్ళని గతంలో మన పై అధికారులు తీసేయడం జరిగింది. వాళ్ళని కొత్త వివోఏలుగా సుబ్బలక్ష్మి అనేటువంటి అమ్మాయిని ఎన్నుకున్నారు. ఆమెను తీసుకొని నేను ఎస్హెచ్జి వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అందువలన నా మీద దాడి చేసినారు వాళ్ళు.
గతంలో ఏ పని చేసినారు వాళ్ళు?
గడుస్తున్నారు
వాళ్ళ భార్యాభర్తలే.
భార్యాభర్తలు నరేంద్ర కూడా ఆ ఒకటే కుటుంబంలో ముగ్గురు వివోఏలు పనిచేస్తున్నారు. కానీ ఆఫీస్కు రాకపోయినా వాళ్ళకి జీతాలు కూడా ఇవ్వడం జరిగింది మన స్టాఫ్ వాళ్ళు. ఎందుకంటే ఒకరు చేస్తూ ముగ్గురు పని ఒకరే చేస్తున్నారు వాళ్ళు. చేస్తూ సరేలే అని చెప్పేసి మన స్టాఫ్ కూడా ఏదో దొబ్బుకొని వెళ్ళిపోయినాం ఆ రోజు కాలం. కానీ ఈరోజు పరిస్థితులు మారినాయి కాబట్టి వాళ్ళని తీసేయడం జరిగింది. వాళ్ళ సిఐఎఫ్ ఏ ఇరవై లక్షలు సిఐఎఫ్ మన ఎంఎస్ కట్టాల్సినది ఉంది వాళ్ళ వివోల పైన. ఆ డేటా కూడా అడిగినాం, అవి ఏ గ్రూపుల మీద ఉన్నాయి ఆ డేటా ఇవ్వండి అంటే వాళ్ళు డీటెయిల్స్ కూడా చెప్పడం లేదు మనకి. ఆ డీటెయిల్ చెప్పనందువలనే నిన్న కూడా అదే సమస్య ఉధృతమైంది. ఉధృతమైన వలన వాళ్ళు మమ్మల్ని లెక్కలు అడుగుతున్నారా మీరు అని చెప్పి మా పైన దాడి చేయడం జరిగింది.
ఏం పేరు సార్ నీ పేరు?
నా పేరు శేషప్ప. నేను మండల మహిళా సమైక్యలో నాకు రక్షణ కల్పించవలసిందిగా కోరుచున్నాను.